హలో అందరికీ నమస్తే. మీ ప్రాపర్టీ అడ్వకేట్ రానా శివకుమార్ ఇన్ మంచిర్యాల. మంచిర్యాల్ కార్పొరేషన్ పరిధిలో నస్పూర్ మున్సిపాలిటీలో శ్రీ తిరుమల టౌన్షిప్ లో మీకోసం, మీ పిల్లల భవిష్యత్తు కోసం అయితే మంచి డిటిసిపి లేఅవుట్లు అయితే ఓపెన్ ప్లాట్లు అయితే తీసుకురావడం జరిగింది. వెంచర్ మొత్తం ఆరు ఎకరాల పది గుంటలు ఉంటుంది. ఆరు ఎకరాల పది గుంటల్లో డెబ్బై ఏడు ప్లాట్లు వచ్చాయి. డెబ్బై ఏడు ప్లాట్లలో యాభై ప్లాట్లు అయితే సేల్ అయ్యి ఇంకొక ప్లాట్లు అయితే ఇంకొక ఇరవై ప్లాట్లు అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సర్వే నెంబర్ వచ్చేసి ముప్పై బై టిఎల్పి నెంబర్ వచ్చేసి triple zero seven by L zero by three zero two six by two hundred twenty five. D T C P లేఅవుట్లో కస్టమర్ తీసుకున్న బెనిఫిట్ ఏంటంటే under drainages, current poles and cement roads తో పాటు చుట్టూ కూడా ఇరవై నాలుగు గంటల కేబుల్ ఉంటే చుట్టూ కూడా కంపౌండ్ కూడా ఉండడం జరుగుతుంది. కస్టమర్లకైతే అరవై ఐదు లక్షలకే కేవలం జీ ప్లస్ వన్ ఇల్లులైతే కంప్లీట్ చేయడం ఇవ్వడం జరుగుతుంది. తీసుకున్న వాళ్ళకు చాలా బెనిఫిట్ జరుగుతుంది. ఎందుకంటే కోర్టుకు గాను, హైవేకి కానీ, న్యూ కలెక్టర్ ఆఫీస్కి కానీ జస్ట్ వన్ కిలోమీటర్ డిస్టెన్స్ లో ఈ ప్లాట్లు అయితే వెంచర్ అయితే ఉండడం జరుగుతుంది. హండ్రెడ్ పర్సెంట్ పట్టా, క్లియర్ టైటిల్ భూమి, డిటిసిపి లేఅవుట్, ఎటువంటి ప్రాబ్లం ఉండదు. సెవెంటీ పర్సెంట్ ప్రైస్ విషయానికి వచ్చేస్తే గజానికి అయితే పద్నాలుగు వేల రూపాయలు అయితే చెప్తున్నారు. సిట్టింగ్ లో కూడా ప్రైస్ తగ్గించగలుగుతారు. మేమైతే ప్రాపర్టీ లీగల్ గా, జెన్యున్ గా చెక్ చేసిన తర్వాతనే మార్కెట్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. తీసుకున్న వాళ్ళకైతే హండ్రెడ్ పర్సెంట్ లోన్ వస్తుంది. క్లియర్ టైటిల్, హండ్రెడ్ పర్సెంట్ వాస్తు. తీసుకోవాల్సిన కస్టమర్లు అయితే మా యొక్క నెంబర్ కి సంప్రదించగలరు. మా యొక్క mobile number eight zero seven four two nine six double seven. మా మరిన్ని వీడియో చూడాలంటే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో చేయండి. Thank you for watching.